Team India allrounder Hardik Pandya injury updates ఇప్పుడు ఫ్యాన్స్ను కలవరపెడుతుంది. ఆసియా కప్ 2025లో భారత ఓపెనింగ్ బౌలర్గా రాణిస్తున్న హార్దిక్ గాయం ఇప్పుడు టెన్షన్గా మారింది. సూపర్ ఫోర్లో భాగంగా శ్రీలంకతో జరిగిన ఆఖరి మ్యాచ్లో హార్దిక్ పాండ్యా అర్ధాంతరంగా గ్రౌండ్ను వదిలేసి వెళ్ళాడు. ఫస్ట్ ఓవర్ వేసిన పాండ్యా ఆ తర్వాత ఆఖరి ఓవర్ వరకు మ్యాచ్లో కనిపించలేదు. దీంతోపాటు అభిషేక్ శర్మ కూడా 9వ ఓవర్ నుంచి బయటకు వెళ్ళాడు. ఇప్పుడు వీరిద్దరి పరిస్థితి ఏంటంటూ భారత జట్టు అభిమానులు టెన్షన్లో మునిగిపోయారు. శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా బ్యాటింగ్లో విఫలమైన బౌలింగ్లో మాత్రం రాణించాడు. మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ వచ్చిన పాండ్యా కేవలం 3 బంతులు ఆడి 2 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయితే బౌలింగ్లో మాత్రం మొదటి ఓవర్లోనే కుషాల్ మెండిస్ను గోల్డెన్ డక్అవుట్ చేసి టీమిండియాకి శుభారంభం అందించాడు. తొలి ఓవర్లో కేవలం 7 పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ కూడా తీసుకున్నాడు. అయితే తొలి ఓవర్ తర్వాత నుంచి హార్దిక్ పాండ్యా అసలు గ్రౌండ్లోనే కనిపించలేదు. నాలుగో బంతికే మెండిస్ను అవుట్ చేయగా ఆ తర్వాత ఎడమతొడ కండరాలు పట్టేయడంతో పాండ్యా చాలా ఇబ్బంది పడ్డాడు. అయినా ఆ 2 బంతులు ఎలాగోలాగో వేశాడు. కానీ ఆ తర్వాత పాండ్యాకు తన తొడ కండరాలు సహకరించలేదు. దీంతో వెంటనే ఫిజియోను పిలిపించుకుని డగౌట్కు వెళ్ళిపోయాడు. మ్యాచ్ అనంతరం Team India bowling coach Morne Morkel Hardik Pandya పరిస్థితిని మీడియాకు వెల్లడించాడు. హార్దిక్కు తొడ కండరాలు పట్టేశాయని చెప్పిన మోర్కెల్ రాత్రి ఇవాళ ఉదయం తర్వాత పరిశీలించి ఫైనల్ మ్యాచ్కు అతను అందుబాటులో ఉంటాడో లేదో చూసి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశాడు. కండరాలు పట్టేసిన వెంటనే ఐప్యాక్ థెరపీ కూడా ఇచ్చినట్టు ఆయన చెప్పుకొచ్చాడు. Team India super star Abhishek Sharma కూడా 9వ ఓవర్లో బంతి కోసం పరిగెత్తే సమయంలో అసౌకర్యానికి గురయ్యాడు. కుడితొడ భాగంలో కండరాలు పట్టేయడంతో ఆ తర్వాత ఓవర్ నుంచి మైదానం వదిలేశాడు. అయితే అభిషేక్ది పెద్ద సమస్య కాదని ఫిట్గా ఉన్నాడంటూ మోర్కెల్ క్లారిటీ ఇచ్చాడు. ఒకవేళ హార్దిక్ పాండ్యా ఫైనల్కు దూరమైతే టీమిండియాకు ఇది గట్టి ఎదురుదెబ్బగానే చెప్పాలి. ఎందుకంటే బుమ్రాతో కలిసి ఫస్ట్ స్పెల్ వేస్తూ పాండ్యా రాణిస్తున్నాడు. బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో రాణించే హార్దిక్ పాండ్యా కూడా జట్టుకు చాలా కీలకం. ఒకవేళ పాండ్యా దూరమైతే తుది జట్టులో అర్షదీప్ను కొనసాగిస్తూనే శివం దూబే వస్తాడని తెలుస్తుంది.